హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. Welcome back to our Jafar vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవేళ మరో సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. అదేంటంటే రాగి లడ్డు. రాగి లడ్డు తయారీ విధానం సులువైన పద్ధతిలో ఎలా నేర్చుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా రెండు కప్పుల రాగి పిండిని తీసుకోవాలి. రెండు కప్పుల రాగి పిండిని తీసుకుని స్టవ్ వెలిగించి ఒక ప్యాన్లో నెయ్యి వేసుకుని టూ టేబుల్ స్పూన్స్ అంత నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. టూ టేబుల్ స్పూన్స్ అంత నెయ్యి పడుతుంది రెండు కప్పుల రాగి పిండికి. నెయ్యి వేడైన తర్వాత ఈ రెండు కప్పుల రాగి పిండి అందులో వేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి, మీడియంలోనే పెట్టాలి ఫ్రెండ్స్, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. పెట్టి ఒక పది నిమిషాల వరకు మొత్తం పిండికి నెయ్యి అంతా పట్టే విధంగా కలుపుతూ వేయించాలి. మంచి అరోమా వస్తుంది ఫ్రెండ్స్, అంతటి వరకు వేయించాలి. రాగి పిండిని కలుపుతూ ఉండాలి. కింద అడుగు పట్టి మంట ఎక్కువైతే కింద అడుగు పెట్టి రాగి పిండి మాడిపోతుంది. కలుపుతూ వేయించాలి. ఒక పది నిమిషాల వరకు టైం అయినా పడుతుంది ఫ్రెండ్స్ ఈ రాగి పిండి వేయించడానికి. ఈ విధంగా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రాగి పిండిని చల్లారనివ్వాలి. ఇప్పుడు వేరే పాన్ తీసుకుని అందులో ఒక చిన్న కప్పు అంత వేరుశనగ గుళ్ళు తీసుకుని లో ఫ్లేమ్లో బాగా వేయించాలి. పొట్టు వచ్చే విధంగా ఉన్నంత వరకు వేయించాలి. మనకు అందుబాటులో వేరుశనగ గుళ్ళు అందుబాటులో ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందుకే వేరుశనగ గుళ్ళతో చెప్తున్నాను మీకు. ఇంట్లో బే ఉండే బేసిక్ ఇంగ్రీడియంట్స్తో ఇది తయారు చేసుకోవచ్చు. మీకు కావాలంటే జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టి పైన ఉండే పొట్టు మొత్తం తీసేయాలి. ఇలా పైనుండే పొట్టు మొత్తం తీసేసిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మొత్తం బరక బరకగా ఉండాలి, మొత్తం పిండిలా కాకుండా బరక బరకగా అక్కడక్కడ పలుకులు ఉండేలాగా చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకోవాలి. దీన్ని కూడా పక్కన పెట్టి ఇప్పుడు రెండు కప్పుల రాగి పిండికి కప్పున్నర బెల్లం చొప్పున వేసుకోవాలి. తీపి ఎక్కువ తినేవాళ్ళు రెండుకి రెండు కప్పులు కూడా వేసుకోవచ్చు. ఒక గిన్నె పెట్టుకుని ఈ కప్పున్నర బెల్లాన్ని అందులో వేసి అరకప్పు వాటర్ వేసి బెల్లం మొత్తం కరిగి కొంచెం తీగ పాకం వచ్చేలాగా కలపాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత కొంచెం వేలుతో పట్టి చూస్తే కొంచెం తీగ పాకంలాగా రావాలి. అప్పటి వరకు బెల్లం సిరప్ని కలుపుతూ ఉండాలి. చాలా హెల్దీ రెసిపీ ఫ్రెండ్స్ ఇది. హెల్దీ లడ్డు కూడా. పిల్లలు కూడా పిల్లలకి పెడితే స్కూల్కి వెళ్ళే పిల్లలకి హెల్దీ రెసిపీ ఇది. అయితే ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో బాగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారైన బెల్లం సిరప్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఏదైనా డస్ట్ డస్ట్ ఏమైనా ఉంటే అందులో ఉండిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే స్ట్రెయిన్ చేసుకుని లడ్డు కట్టడానికి వేడివేడిగా ఉన్న బెల్లం పానకాన్నే వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో వేయించిన రాగి పిండిని వేసుకోవాలి. ముందుగా రాగిపిండి వేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి పొడి, ఇది ఆప్షనల్ ఫ్రెండ్స్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక పావు కప్పు ఎండు కొబ్బరి పొడి, అలాగే మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి, ఇది కూడా మొత్తం వేసేయాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడరు వేసి ఇవన్నీ ఒకసారి బాగా కలపాలి. మొత్తం పిండి అంతటికి కలిపేలాగా బాగా కలపాలి. ఇది బాగా కలిపిన తర్వాత ఇప్పుడు బెల్లం పానకాన్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండ ఉండలు కట్టే విధంగా తయారు చేసుకోవాలి. వేడిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, స్పూన్ పెట్టి కలుపుతూ ఉండాలి. లడ్డు తయారయ్యే విధంగా ఈ పిండి కలిపేయాలి. ఆ విధంగా తయారయ్యేంత వరకు కొద్ది కొద్దిగా బెల్లం సిరప్ని పోస్తూ కలుపు కలుపుకోవాలి పిండిని. వేడిగా ఉన్నప్పుడే కలపాలి ఫ్రెండ్స్, అప్పుడే లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపాలి.
మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఆయిల్ అయినా నెయ్యి అయినా చేతికి రాసుకుని లడ్డూలు కట్టుకోవాలి. మీకు కావాల్సిన సైజులో లడ్డూలు అయితే చుట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్. ఈ విధంగా కరెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే పర్ఫెక్ట్ లడ్డూలు అయితే తయారవుతాయి. టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఉండే బేసిక్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. రాగి లడ్డు రాగి పిండితో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మెయిన్గా ఎదిగే పిల్లలకైతే ఇది మంచి పోషక విలువలు ఉన్న ఆహారం అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన రాగి లడ్డూలు అయితే తయారైపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నింటినీ చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, thank you. అస్సలాము.